వారు యెరికో పట్టణమునకు వచ్చిరి. ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహముతోనూ యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తీమయి కుమారుడగు బర్తమయి బర్తిమయి అను గ్రుడ్డి భిక్షకుడు త్రోవ ప్రక్కను కూర్చుండెను. ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపుమని కేకలు వేయ. His eyes were closed but his mouth was open. ఇక్కడ ఒకటి గమనించాల, కన్నులైతే లేవు కానీ నోరైతే ఉంది. నోరు వాడాడండి దేవుడికి దగ్గర అవడానికి. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. This is a revelation. దేవుని సేవించడానికి, దేవునికి దగ్గర అవడానికి నాకు అన్నీ ఉండక్కర్లే ఈ ప్రపంచం అంతా. నీకేదుందో you have what you need to get closer to God and to glorify his name. దేవునికి దగ్గరై దేవుని అద్భుత కార్యాలు నీ జీవితంలో పొందుకోవడానికి నీకేం కావాలో అది నీ దగ్గర ఉంది, అది వాడంతే. అర్థమవుతుందండి? మనం ఏమనుకుంటా, నాకు అది లేదండి, ఇది లేదు, నా లిమిట్స్ అండి, నా లిమిటేషన్స్ అండి, నాకు ఇది ఉండుంటే అండి, నాకు అది ఉండుంటే అండి అని ఏదో ఒక సాకులు పెట్టుకొని ప్రార్థన చేయకుండా, వాక్యం చదవకుండా, దేవునిలో ఎదగకుండా, దేవుని కొరకు పని చేయకుండా, దేవుని కొరకు ఇవ్వకుండా మనం వెనక్కి వెళ్ళిపోతా ఉంటాం. కన్నులైతే లేవు, నోరైతే ఉందిగా, చెవులైతే ఉన్నాయిగా, వాటిని వాడతా. చెవుల్లో పడింది వార్త, యేసయ్య తనున్న ప్రాంతానికి వచ్చాడనే వార్త బర్తిమయి చెవున పడింది. కన్నులైతే కనబడట్లా, నోరుంది కదా వాడదాం, ఎంత గట్టిగా వేయగలనో అంత గట్టిగా కేకలు. అదేనండి, His desperate shout and cry for help attracted the creator. సృష్టికర్తను ఇతని యొక్క కేక ఆపేసింది. ఎందుకంటే మిగతా వాళ్ళు కూడా కేకలు పెడతా ఉండుంటారు, but probably his cry was the loudest. అందరికన్నా బిగ్గరగా ఎవరిది వినబడింది అంటే ఇతందే. అందుకని ఏసై కన్నులు ఎవరి మీద? ఆహార పొట్లాలు వేస్తూ ఉంటారు కదా, ఇట్లాంటి వర్షాకాలం వచ్చినప్పుడు హెలికాప్టర్స్లో వాటిలో వేస్తూ ఉంటారు. అందరూ పెడతారు చెయ్యి, ఎవరికి అందుతుంది? అలా ఎగిరి పట్టుకుంటారు కొంతమంది, కొంతమంది హైట్ ఉంటారు, కొంతమంది గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. అప్పుడు ఆ పైనున్న వాళ్ళలో ఎవహో వీళ్ళకి నిజంగా చాలా అవసరత ఉంది, ఇక్కడ పసిబిడ్డలు ఉన్నారు, ఇక్కడ వృద్ధులు ఉన్నారు, ఇక్కడ స్త్రీలు కొంతమంది ఉన్నారు, వాళ్ళకి సహాయం కన్నులు పడతాయి. ఎందుకంటే వాళ్ళ ఉన్న వాళ్ళు పెట్టే కేక. ఈ బర్తిమయి జీవితంలో కన్నులైతే మూయబడ్డాయి, కానీ కన్నులు తెరవబడాలనే ఆశ తనకు దేవుడిచ్చిన నోటితో ఎంత బిగ్గరగా అరవగలిగితే అంత బిగ్గరగా ఆగిపోయాడండి యేసయ్య. గుంపులతో చాలా బిజీగా ఉన్నారు యేసయ్య. ఆ గుంపుల్లో ఇంకా చాలా మంది అయ్యా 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 మమ్మల్ని పట్టుకోండి, నన్ను బాగు చేయండి అని అడుగుతా ఉండుండరా అండి? Do you think it was a silent crowd? ఏసై చుట్టూ ఉన్న వాళ్ళు సైలెంట్గా డీసెంట్గా వెళ్తా ఉండుంటారా?
ఖచ్చితంగా కాదు. ఆ యేసయ్య చుట్టూ ఉన్న వారిలో వ్యాధిగ్రస్తులు, సమస్యలతో ఉన్న వారు ఇంకా చాలా మంది ఉండుంటారు. వారిలో కూడా బహుశా చాలా మంది అడుగుతూ కేకలు పెడుతూనే ఉండుండొచ్చు. బట్ ఇతను పెట్టిన కేక సృష్టికర్తను ఆపేస్తే యేసుక్రీస్తు ప్రభువారు ఆ వ్యక్తిని స్వస్థపరిచారు. చూడండి, యాభై ఒకటో వచనం మార్కు సువార్త పదవ అధ్యాయం. యేసు నేను నీకేమి చేయగోరుచున్నానని వానిని అడుగగా ఆ గ్రుడ్డివాడు, బోధకుడా, నాకు దృష్టి కలుగ చేయమని ఆయనతో అనెను. Simple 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 question. Yesayya చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా చాలా సింపుల్గా అడిగాడండి. క్రైస్తవ విశ్వాసం very very simple faith, complicated కాదండి. దేవుణ్ణి అర్థం చేసుకోవడం కష్టం, అసలు అర్థం కాదండి క్రైస్తవం కాదండి. ఇది సూక్ష్మంలో మోక్షము, వెరీ సింపుల్. ఒక చైల్డ్ లైక్ ఫెయిత్తో నువ్వు దేవుని వద్దకు వచ్చి నువ్వు పాపి నన్ను ఒప్పుకొని నీ హృదయంలో ఏసయ్య నీ కొరకు రక్తం కార్చాడని విశ్వసించి, ఏసయ్య నా హృదయంలోకి రా, నీ రక్తంతో నా పాపాలు కడుగని నువ్వు అడిగి నీ హృదయంలోకి ఏసయ్యను ఆహ్వానిస్తే చాలు. That's it, you are qualified for heaven. ఇంకేం చేయక్కర్లే, గొప్ప గొప్ప కార్యాలు ఏం చేయక్కర్లేదు. ఏసయ్య తన పరిచర్యలో కూడా పరలోకపు రాజ్య సంగతులు చాలా గొప్ప మర్మాలు అవి, కానీ సింపుల్ పారబుల్స్.